భూగర్భ జలాల పరిరక్షణ ప్రజలందరి సమిష్టి బాధ్యత అని, అందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వనపర్తి జిల్లా హైడ్రోజియాలజిస్ట్ డాక్టర్ పి. యుగెందర్ రెడ్డి తెలిపారు. మార్చి ఇరవై రెండున ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా వనపర్తి జిల్లా ప్ర- మహిళా డిగ్రీ కళాశాల బోటనీ శాఖ ఆధ్వర్యంలో భూగర్భ జలం నిర్వహణ అనే అంశంపై ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ, భూగర్భ జల పరిరక్షణ ప్రజలందరి తక్షణ కర్తవ్యమని తెలిపారు. నీటి పొదుపు, సంరక్షణ, నీటి లెక్కింపు, ఇంకుడు గుంతల ఏర్పాటు, ఆరుతడి పంటల సాగు తదితర అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలోని ప్రిన్సిపల్.
దాంట్లో ఏంటంటే ఫస్ట్ ఈ భూమి మీద ఒక వంద వంద శాతం నీరు ఉంది అని అనుకుంటే బాగానే ఉంది కదా సార్, మేము థియరీలో చదువుకున్నాం, మాకు ఎక్కడో చదివినట్టు గుర్తుంది, ప్రపంచంలో ఎక్కువ భాగం నీరే ఉంది భూమి మీద, కొంచెం భాగమే ల్యాండ్ ఉంది, మూడొంతులో నీరు ఉంది, ఒక వంతు మాత్రమే భూమి ఉందని చదువుకున్నామా మనం? అందరం చదువుకున్నాం కదా ఎనిమిదో తరగతిలో తొమ్మిదో తరగతిలో. కానీ నిజంగా ఉన్న నీరులో ఉన్న నీరులో almost ninety seven percent of the water is oceans. సముద్రంలో సముద్రంలో ఉన్న నీరు త్రాగడానికి పనికొస్తుందా? పనికొస్తుందా? తెలుగు సార్ తర్వాత చెప్తాడు, కొన్ని పద్యాలు ఉంటాయి. ఆ? ఆ తాగడానికి పనికిరాని నీటి మీద కూడా కొన్ని పద్యాలు ఉంటాయి. పనికొస్తాయా? కేవలం మూడు శాతం ఉన్న నీరు మాత్రమే. ఎంత శాతం? మూడు శాతం ఉన్న భూమి, ఇంత పెద్ద భూమి మీద కేవలం మూడు శాతం మాత్రమే మనకు ఉపయోగపడే వాటరు. మీరు ఇక్కడ ఒక వంద మంది ఉన్నారు, వంద మంది వంద ఫ్యామిలీస్ లీడ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు మేము ఇక్కడికి వచ్చి చెప్పే కొన్ని మాటలు కనీసం ఈ వంద ఫ్యామిలీస్ అన్నా ఫ్యూచర్లో ప- పాటిస్తాయి. ఖచ్చితంగా ఉమెన్ రోల్ అనేది చిన్నది కాదు. ప్రపంచంలో ఇంకా వాటర్ కంటే ఎక్కువ పెద్ద రోల్ ఉమెన్కి ఉంటుంది. ఆ వాటర్ని మీరు జస్టిఫైగా వాడాలి అంటే అట్లీస్ట్ కొంతవరకైనా మా ప్రయత్నం నెరవేరాలంటే ఉమెన్ ఉమెన్స్కి చెప్పడం అనేది కొంత ఉపయోగకరంగా భావించి నేను ఈ కాలేజీని చూస్ చేసుకోవడానికి కూడా కొంత కారణం ఉంది.
తొందరగా సార్.